Hello everyone, welcome to my channel Mounikarajesh Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అండ్ ఈరోజు ఇంకొక shopping vlog అనమాట. అండ్ ఇది వచ్చేసేసి కొంచెం క్యూట్ shopping vlog. ఎందుకు అని అనేసి అని అనుకుంటున్నారా? ఎందుకంటే minisoకి వెళ్తున్నాను. జనరల్గా ఇంతకుముందు minisoకి వెళ్ళిన వాళ్ళకైతే అర్థమయ్యే ఉంటుంది, చాలా క్యూట్ క్యూట్ థింగ్స్ ఉంటాయి minisoలో. అండ్ కొంచెం రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. కొన్ని రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి, కొన్ని కొన్ని కాస్ట్ ఎక్కువగానే అని అనిపిస్తాయి. సో minisoలో వెళ్దాము, కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ కావాలి. జనరల్గా బయట దొరికే shopping మాల్స్లో దొరుకుతాయి, అంటే ఇక్కడ దొరికేవి కూడా, కానీ కొంచెం పెద్ద పెద్దవి దొరుకుతాయి అన్నమాట. ఇక్కడైతే కొంచెం చిన్న చిన్నవి క్యూట్ క్యూట్గా ఉంటాయి కాబట్టి స్పెసిఫిక్గా minisoకి వెళ్తున్నాను. అండ్ నేనైతే మాకు దగ్గరలో AMB mall ఉంది, అందుకనే AMB మాల్లోనే minisoకి వెళ్తున్నాం అనమాట. జనరల్గా ఎక్కడ miniso అయినప్పటికీ కూడాను సేమ్ ప్రొడక్ట్స్ ఉంటాయి అండ్ సేమ్ కాస్ట్ అట్లానే ఉంటుంది. సో మీకు దగ్గరలో ఏది ఉంటే అది ప్రిఫర్ చేసుకోండి వెళ్ళడానికి. సో మేమైతే వచ్చేసాము. అండ్ ఎంటర్ అవ్వగానే వన్ సైడ్ ఏమో ఇట్లా టేబుల్ మీద టిష్యూ పేపర్స్ పెట్టున్నాయి. ఈ టిష్యూ పేపర్స్ వచ్చేసి 179, 180 ఉందనుకుంటా. అండ్ 3 బండిల్స్ ఉన్నాయి అందులో. మంచిగా ఉంటాయి, చాలా రీజనబుల్ క్వాలిటీ ఉంటాయి అన్నమాట, తీసుకోవచ్చు. అండ్ దానికి ఆపోజిట్ లోనేమో మొత్తం బొమ్మలు ఉన్నాయి, చిన్నపిల్లలకి సంబంధించినవి. ఎంత క్యూట్గా ఉన్నాయో ఈసారి బొమ్మలు అయితే భలేగా ఉన్నాయి. చిన్న చిన్న కార్లు అండ్ లారీలు, ట్రాక్టర్లు అండ్ ఆటో ఉంది, చిన్న ఆటో, నాకు భలేగా అనిపించింది. సో ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ మంచిగానే ఉన్నాయి. కొంచెం ముందుకెళ్తే స్పెట్స్ ఉన్నాయన్నమాట. నేను రీసెంట్గానే నాకు కొంచెం ఐసైట్ ఉంది, సో సైట్ కోసం లెన్స్ కార్ట్లో స్పెట్స్ తీసుకున్నాను. ఆ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అందులో ఇన్ డీటెయిల్డ్గా గోల్డ్ మెంబర్షిప్ గురించి అండ్ స్పెట్స్ ఎంత కాస్ట్ పడ్డాయి, అసలు ఫ్రేమ్కి ఎంత, లెన్సెస్కి ఎంత పడతాయి ఏంటి అని చెప్పేసి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కింద ట్యాగ్ చేస్తాను. స్పెట్స్ గురించి ఎవరికన్నా తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. అండ్ ఇంకపోతే ఇక్కడ ఇవన్నీ వచ్చేసేసి కొంచెం పర్ఫ్యూమ్ రావడం కోసం అనమాట. క్యాండిల్ కైండ్ ఆఫ్ థింగ్ ఉంటుంది లోపల, పర్ఫ్యూమ్ కోసం ఇవన్నీ. అండ్ ఇవి జస్ట్ జెల్లీస్, ఊరికే ఆడుకోవడానికి ఒక అండ్ కలర్ కలర్ జెల్లీస్ అన్నీ అందులో పెట్టేసి ఉంచారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి minisoలో. అండ్ ఇక్కడ చూస్తున్నవి కూడా మినీ టిష్యూస్, అంటే అవి పాకెట్లో పెట్టుకునేలాగా ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి. సో మనకి ఎక్కడికన్నా ఊరు వెళ్ళేటప్పుడు ట్రావెలింగ్కి కూడా మంచిగా ఉంటాయి అన్నమాట.
చిన్న చిన్న ఐటమ్స్ ఉండడం వల్ల కొంచెం క్యూట్గా ఉంటాయి. అండ్ ఇవన్నీ వచ్చేసేసి వాటర్ బాటిల్స్. రాజేష్ ఫస్ట్ ఈ వాటర్ బాటిల్స్ చూసి ప్లాస్టిక్ అనుకున్నాడు. నేను అందుకే ఇక్కడ కొట్టి చూపిస్తున్నాను. ప్లాస్టిక్ కాదు, అదంతా గ్లాస్ అనమాట. అండ్ ఈసారి కలెక్షన్ ఎంత బాగుందో వాటర్ బాటిల్స్ కలెక్షన్. మీ అందరికీ తెలిసే ఉంటే నాకు అంటే రాజేష్ ఎక్కువ వాటర్ బాటిల్స్ మంచిగా ఉంటే చాలు కొనేస్తూ ఉంటాడనమాట, అవసరం ఉన్నా లేకున్నా. సో ఈసారి ఇక్కడ చాలా టెంప్టింగ్గా ఉన్నాయి. ఎంత మంచి కలెక్షన్ ఉందో వాటర్ బాటిల్. అండ్ ప్లాస్టిక్లో ఉన్నాయి, గ్లాస్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్తో ఉన్నాయి మన యూసేజ్కి తగ్గినట్టుగా. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ట్రావెల్కి సరిపోయేలాగా ఉన్నాయి. అండ్ ఇంకొకటి చిన్నపిల్లలకి స్కూల్కి లేకపోతే కిండర్ గార్డెన్ వెళ్తూ ఉంటారు కదా, అలా వాళ్ళకు కూడా పంపించేలాగా చిన్న చిన్న బాటిల్స్ ఉన్నాయి. మంచిగా వాళ్ళకు ఒక చిన్న బ్యాగ్లో వేసి పంపించేస్తే వాళ్ళు ఎలాగో కొన్నే తాగుతూ ఉంటారు కాబట్టి యూసేజ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి నెక్ బ్యాండ్ తీసుకుందాము అని అనేసి అని అనుకుంటున్నా. కార్లో ట్రావెల్ చేసేటప్పుడు పడుకోవడానికి మంచిగా ఉంటుంది అని చెప్పి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, మంచిగా సాఫ్ట్గా ఉందన్నమాట. తీసుకుందాము అని అనేసానంటే నేను డ్రైవింగ్ చేస్తుంటే నువ్వు పడుకుంటావా, ఏం అవసరం లేదు అని చెప్పి అక్కడ పడేశాడు. కానీ క్వాలిటీ సూపర్ ఉంది. నేను ఇప్పటి వరకు చాలా స్టోర్స్లో నెక్ బ్యాండ్ చూశాను, ఎక్కడా కూడా ఇంత మంచిగా సాఫ్ట్గా అనిపించలేదు, అంత నీట్గా అనిపించింది నాకు అది మంచిగా. అండ్ ఇవన్నీ వచ్చేసేసి మానిక్యూర్ పెడిక్యూర్కి సంబంధించిన ఐటమ్స్, మోస్ట్లీ గర్ల్ ఐటమ్స్ అనమాట. మానిక్యూర్కి, పెడిక్యూర్కి అండ్ లెగ్ మసాజ్కి, హెడ్ మసాజ్కి, ఫేస్ మసాజ్కి ఇలా మనము ట్రై చేసే డిఫరెంట్ డిఫరెంట్ ఏమంటారు ఈ బ్యూటీ పార్లర్ థింగ్స్ ఉంటాయి కదా, వాటన్నిటికీ రిలేటెడ్వి. అండ్ ఇవన్నీ వచ్చేసేసి బ్రషెస్. ఈ షీట్ ఒకటి వచ్చి 300 అలా ఉంది. అంటే కొన్ని 300 కింద షీట్ ఇదేమో 300 ఉంది, పైది అరౌండ్ 280 are 270 అలా ఉందనుకుంటా, ఎగ్జాక్ట్గా గుర్తులేదు కాస్ట్. కానీ నాకు ఇది చాలా బాగా నచ్చింది. అన్ని కైండ్స్ ఆఫ్ బ్రషెస్ ఉన్నాయి. మంచిగా మేకప్ వేసుకునే వాళ్ళకి మాత్రం పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. నేను జస్ట్ చూస్తున్నాను because నేను అసలు మేకప్ ప్రొడక్ట్స్ ఏవి యూజ్ చేయను. Just face cream and mostly sunscreen వరకు వెళ్తానేమో అంతే, అంతకుమించి ఎక్కువ ఏం యూజ్ చేయను కాబట్టి బ్రషెస్ జస్ట్ చూశాను అంతే. అండ్ ఇవన్నీ వచ్చేసేసి షీట్ మాస్క్స్, ఒక్కొక్కటి 99 రూపీస్, కాస్ట్ చాలా రీజనబుల్. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉన్నాయి షీట్ మాస్క్స్. ఇక్కడ మనం చూస్తున్నామేమో స్వెట్ వైప్స్ అనమాట. అంటే ఇవన్నీ వచ్చేసేసి వ్యాక్సింగ్ స్ట్రిప్స్, కొన్ని స్వెట్ వైప్స్, కొన్ని వ్యాక్సింగ్ స్ట్రిప్స్. ఏంటంటే స్వెట్ వైప్స్ అంటే ఆయిల్ అబ్జర్వ్ చేసుకునే స్ట్రిప్స్ అనమాట అవి. ఆయిల్ కానీ స్వెట్ కానీ ఫేస్ మీద ఇట్లా మనం లాంగ్ డే బయట ఉన్నప్పుడు ట్రావెలింగ్లో కానీ లేకపోతే ఒక లాంగ్ డే బయటికి వెళ్ళినప్పుడు ఫేస్ మీద ఆయిల్ ప్రొడ్యూస్ అయినా లేకపోతే స్వెట్ ప్రొడ్యూస్ అయినా ఆ వైప్స్ ఇట్లా జస్ట్ ట్యాప్ చేసుకున్నట్టు చేసుకుంటే కొంచెం ఫేస్ అంతా క్లీన్ అయిపోతూ ఉంటుంది. అండ్ వ్యాక్స్ స్ట్రిప్స్ గురించి స్పెషల్గా చెప్పాల్సింది ఏం లేదు.
అందరికీ తెలుసు. ఇక్కడ వచ్చేసేసి బాక్సెస్ చూస్తున్నాడు అనమాట రాజేష్. ఇప్పుడు ఆయన ఏదో ఒకటి చేసి ఆఫీస్కి చపాతీ తీసుకొని వెళ్ళాలి. తీసుకెళ్ళి ఆ 2 చపాతీ కోసం 2 నెలల నుంచి వెతుకుతున్నాడు బాక్స్, కానీ తనకి తగినట్టుగా దొరకట్లేదు. అండ్ ఇవి చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవి ఏంటంటే ఐస్ క్యూబ్స్ ఫామ్ చేసుకోవడానికి లోపల అవి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయి, అంటే యానిమల్స్ షేప్స్లో ఉన్నాయి. దాంట్లో వాటర్ కానీ లేకపోతే కిడ్స్ కోసం ఏదైనా స్పెషల్గా ఐస్ క్యూబ్స్ మోడల్లో తయారు చేసి పెట్టాలి అనుకుంటే వేసిస్తే వాళ్ళు ఇంకా కొంచెం ఇంట్రెస్టింగ్గా తింటారు. అండ్ మనం కూడా జనరల్ ఐస్ క్యూబ్స్ అలా రెడీ చేసుకుంటే డిఫరెంట్ షేప్లో వస్తాయి కదా, బాగా అనిపిస్తాయి. అండ్ ఇవన్నీ కూడా లంచ్ బాక్సెస్. కొన్ని గ్లాస్లో ఉన్నాయి, కొన్ని ప్లాస్టిక్లో ఉన్నాయి. మేము ఎక్కువ గ్లాసే ప్రిఫర్ చేస్తాం కాబట్టి గ్లాస్లో ఉన్నవి చూస్తున్నాడు ఇక్కడ. అండ్ ఒక ఫుల్ సెట్ చూశాడు, లైక్ 2 కంపార్ట్మెంట్స్ వచ్చింది బాక్స్లోనే. అది వచ్చేసి అరౌండ్ 500 ఉంది, 490 అలా చేంజ్ ఉందన్నమాట. తీసుకుందామని అనేసి అని అనుకుంటున్నాడు. అండ్ సేమ్ ఇందాక గ్లాస్ బాటిల్స్ చూసాం కదా, వాటర్ బాటిల్స్. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా ప్లాస్టిక్వి. అండ్ ఇది వచ్చేసేసి కొంచెం పెద్ద బాటిల్ అనమాట. ఇది కూడా ప్లాస్టిక్వే, చాలా మంచిగా ఉంది. ఇంట్లో కంటిన్యూస్గా అంటే టేబుల్ పైన, వర్కింగ్ టేబుల్ పైన అలా పెట్టుకుంటే మంచిగా ఒక 2 అవర్స్ వరకు లేచే పని ఉండదు, హ్యాపీగా తాగేసేయచ్చు. ఇదైతే రాజేష్కి బాగా నచ్చింది. ఇంట్లో వాటర్ టిన్ ఉంటుంది కదా, ఆ మోడల్లో ఉంది. ఎన్ని లీటర్స్ అని చూస్తున్నాడు, 2.5 లీటర్స్ అనమాట. మంచిగా ఒక రోజుకి మార్నింగ్ లేవగానే పెట్టేసుకుంటే జస్ట్ అదొక్కటి కంప్లీట్ చేస్తే చాలు, మనకి కొలత తెలిసిపోతుంది. మినిమం 2.5-3 లీటర్స్ తాగాలి. సో ఇలాంటిది ఒకటి కొనుక్కొని మెజర్ చేసుకొని తాగామనుకోండి పర్ఫెక్ట్, ఇంకా ఆ రోజుకి సరిపడా వాటర్ తాగేసేయచ్చు. అండ్ ఇక్కడ మనం చూస్తున్నవన్నీ కూడా బ్రషెస్, జనరల్గా బయట దొరికేవే, కాకపోతే ఇక్కడ కొంచెం different colours and different shapes అలా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా napkins and face head bands ఉంటాయి కదా, హెడ్ బ్యాండ్స్, నెక్ బ్యాండ్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బ్యాండ్స్ ఉంటాయి కదా అమ్మాయిలకి, అవన్నీ అన్నమాట. ఎంత క్యూట్గా ఉన్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ వచ్చున్నాయి, ఫ్లవర్స్ అని లేకపోతే వాటి మీద డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వేసి ఉన్నాయి. చాలా క్యూట్గా మంచిగా ఉన్నాయి. కానీ కాస్ట్ వచ్చి అరౌండ్ 200 అలా ఉన్నాయి. మనకి జేఎన్టీయూ రోడ్ సైడ్ అయితే జస్ట్ 80 రూపీస్కి అలా వచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఇంత క్యూట్గా ఉండవు అండ్ మెటీరియల్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అందుకని తీసుకోలేదన్నమాట నేను. అండ్ ఇంకపోతే సాక్స్ అండ్ ఇవన్నీ వచ్చేసి హ్యాంగర్స్ మంచిగానే ఉన్నాయి. 5 సెట్ వచ్చేసి 150, 200 ఉన్నాయి అనుకుంటా. సేమ్ ఐకియాలో కూడా అలాగే ఉంటాయి. 5 సెట్ వచ్చేసి 129 అలా ఉన్నాయి ఐకియాలో, నేను లాంగ్ బ్యాగ్ తీసుకున్నప్పుడు. అండ్ ఐకియాలో తీసుకున్న ఐటమ్స్ గురించి కూడా ఫుల్ వీడియో చేశాను. ఆ వీడియో కూడా కింద ట్యాగ్ చేస్తా, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో కూడా చూడండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఇవన్నీ వచ్చేసి ఈ కొంచెం ప్లాస్టిక్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనమాట. బ్రషెస్ స్టోర్ చేసుకునేవి అండ్ బ్రషెస్ స్టాండ్స్, ఇంకా నార్మల్ ప్లాస్టిక్ గ్లాసెస్ అన్నీ ఉంటాయి. minisoలో డిఫరెన్స్ ఏంటంటే బయట దొరికేవే వాటిని కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేస్తారనమాట. అంటే మంచిగా క్యూట్గా బొమ్మలతో లేకపోతే రెయిన్బో కలర్స్తో ఉంటాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండ్ చాలా యూనిక్గా ఉంటాయి చూడడానికి. అండ్ ఇంట్లో అవి మనం పెట్టుకుంటే కొంచెం క్యూట్గా ఉంటాయి అన్నమాట. ఈ వాల్ స్టిక్కర్స్ హ్యాంగ్ చేసుకునేవి మనకి చాలా ప్లేసెస్లో దొరుకుతాయి. కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా క్యూట్గా యానిమల్ ఫేసెస్తో లేకపోతే ఫ్రూట్స్ లాగా అలా డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి మనకి ఇంకా కొంచెం యూనిక్ లుక్ని తీసుకొస్తాయి ఇంట్లో పెట్టుకుంటే. అండ్ ఇవన్నీ వచ్చేసేసి గ్లాసెస్ అనమాట. ఫస్ట్ రాజేష్ అవి చూసి కప్స్, అవి గ్లాస్ కప్స్ అనుకున్నాడు, కానీ తర్వాత అవి పట్టుకుంటే అర్థమైంది తనకు అవి జస్ట్ ప్లాస్టిక్వి అని చెప్పేసి. సో ఇంకపోతే ఇవన్నీ వచ్చేసి కొన్ని బేకింగ్ ఐటమ్స్ అండ్ కొన్ని స్టేషనరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అండ్ నార్మల్ గ్లాసెస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టారు. పిల్లలు ఆడుకునే ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. అండ్ ఇవన్నీ నైఫ్స్, స్పూన్స్ ఇలాంటివి డిఫరెంట్వన్నీ ఇంకొక సైడ్ పెట్టారు. ఇవన్నీ వచ్చేసేసి 99 నుంచి స్టార్ట్ అయ్యి 199, 299 వరకు ఉన్నాయి, బాగున్నాయి. ఇంకపోతే ఇవన్నీ బ్యాగ్స్, కొన్ని బ్యాగ్స్ అనమాట. ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళేటప్పుడు లేకపోతే ఏదైనా గ్రాసరీ షాప్స్కి ఇట్లాంటి వాటికి, ఇంట్లోనే ఏమన్నా స్పెసిఫిక్ మేకప్ ఐటమ్స్ స్టోర్ చేసుకోవడానికి ఇలాంటి కోసం ఏదన్నా బ్యాగ్స్ కావాలి అని అనుకుంటే అవి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఇకపోతే minisoలో చెప్పాల్సిన పని లేదు, ఎక్కువ 19% కిడ్స్కి సంబంధించినవే ఉంటాయి. అందులో ఈ బొమ్మలు మెయిన్ అనమాట. సాఫ్ట్ టాయ్స్ చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి minisoలో. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, కాస్ట్ కూడా అంతే ఉంటుంది అనుకోండి. బట్ స్టిల్ మనకి ఇక్కడ దొరికినంత క్వాలిటీగా అండ్ ఇక్కడ దొరికినంత డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ బయట ఎక్కువ ఉండవేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో minisoకి వెళ్ళిన వాళ్ళు అండ్ కిడ్స్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇలాంటి సాఫ్ట్ టాయ్స్ ప్లాన్ చేయండి, వాళ్ళు హ్యాపీగా అనిపిస్తారు. మనకి ఇంట్లో కొంచెం లాంగ్ డ్యూరేషన్ ఉంటాయి. అండ్ ఇవన్నీ వచ్చేసేసి కూడా టవల్స్ అనమాట. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టవల్స్ ఉన్నాయి, బాత్ టవల్స్, ఫేస్ టవల్స్ ఇలాంటివన్నీ. అండ్ ఇవన్నీ మనం చూసేవి నార్మల్ బ్యాగ్స్, ఇవి జస్ట్ నార్మల్ బ్యాగ్స్.
పౌచెస్ అండ్ స్లింగ్ బ్యాగ్స్ ఇలా ఉంటాయి కదా అవన్నీ. అండ్ స్టేషనరీ ఉన్నాయి. ఇంకపోతే కొన్ని కలర్ పెన్స్ ఉన్నాయి. ఎన్ని డిఫరెంట్ ఉన్నాయో. క్రేయాన్స్ అయితే చెప్పవసరం లే, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయి. పిల్లల్ని తీసుకొని వెళ్ళిన వాళ్ళైతే ఇంకా అయిపోయినట్టే. ఇక్కడ నేను ఈ బ్యాగ్ చూస్తున్నాను కదా, ఇది ఎంత నచ్చిందో నాకు, చాలా క్యూట్గా ఉంది. ఏం లేదు, కింద ఒక చిన్న పౌచ్ లాంటిది ఉంది. అండ్ ఆ పౌచ్కి మొత్తం చైన్ వచ్చింది సైడ్కి వేసుకోవడానికి. చాలా అంటే చాలా క్యూట్గా ఉంది, సూపర్ ఉందన్నమాట. కాస్ట్ అరౌండ్ 1000లోనే ఉందనుకుంటా, ఒక 1000 అలా ఉండింది. అంత కాస్ట్ ఉందని చెప్పి తీసుకోలేదు. కానీ క్లాత్ అయితే చాలా బాగుంది బ్యాగ్ది. అండ్ వేసుకుంటే కూడా మంచి అంటే స్టైలిష్ లుక్ ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. కొంచెం రాజేష్ తీసుకోలే అని అన్నా కూడా తీసుకొని ఉండేదాన్నేమో, అంత బాగా నచ్చింది. బట్ ఎందుకోలే మనీ ఎక్కువ అని అనేసి అని అన్నాడు, సర్లే అని వదిలేశాను. అండ్ ఇవన్నీ వచ్చి డోర్ మ్యాట్స్ అనమాట. స్పెసిఫిక్గా చాలామంది ఇంట్లో కిడ్స్ కోసం ఒక సపరేట్ రూమ్ డిజైన్ చేస్తూ ఉంటారు. అలా డిజైన్ చేసినప్పుడు ఇలాంటి డోర్ మ్యాట్స్ అండ్ ఈ నాప్కిన్స్, టవల్స్, బెడ్షీట్స్ అవన్నీ వాళ్ళకి బాగా అంటే ఆ రూమ్ కోసమే ఒక యూనిక్ లుక్ క్రియేట్ అవుతాయి. అందుకని మోస్ట్లీ కిడ్స్ రూమ్స్ ఎవరన్నా డెకరేట్ చేయాలి లేకపోతే ప్రిపేర్ చేయాలి అని అనుకుంటే miniso వాళ్ళకి ఒక పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. అన్నీ దొరుకుతాయి. బ్రషెస్ దగ్గర నుంచి బ్రష్ స్టాండ్, మనకి వాష్ రూమ్లో కావాల్సిన ఐటమ్స్ దగ్గర నుంచి బెడ్రూమ్ ఫుల్ వార్డ్రోబ్ అన్నీ కవర్ చేసే ఐటమ్స్ అన్నీ minisoలో దొరుకుతాయి అన్నమాట. అండ్ నాకు కూడా థింగ్స్ క్యూట్ క్యూట్గా చిన్న చిన్నగా ఉంటే ఇష్టం అనిపిస్తాయి కాబట్టి వస్తాను minisoకి. అండ్ ఈ బ్యాగ్ చూసారు కదా, నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒకటి తీసుకున్నాను minisoలో. మేకప్ ఐటమ్స్ కాదు, మనం ఎప్పుడన్నా ట్రావెల్ చేసేటప్పుడు చిన్న చిన్నవి క్యారీ చేస్తాం కదా, చిన్న షాంపూ, చిన్నవి ఫేస్ వాష్, లేకపోతే కోంబ్, పౌడర్ ఇలాంటివన్నీ అలాంటి బ్యాగ్లో వేసుకొని పెట్టేసుకుంటే మంచిగా ఉండిపోతాయి. ఇంకా ఊరికే మెస్సీ మెస్సీగా అవ్వకుండా ఒకటే స్టోరేజ్ బ్యాగ్లో ఉంటాయన్నమాట. అందుకని ఆల్రెడీ ఇంతకుముందు ఒక బ్యాగ్ తీసుకున్నాను, అది ఆల్మోస్ట్ పాతగా అయిపోయింది. అందుకని ఈ బ్యాగ్ చూస్తున్నాను. ఇప్పుడు చూసిన బ్యాగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఆ బ్యాగ్ కాస్ట్ కూడా వచ్చేసి 299 ఉంటుంది అనమాట. నేను లాస్ట్ టైం తీసుకున్నప్పుడు సేమ్ కాస్ట్ అండ్ ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ సేమ్ కాస్టే ఉండింది. అండ్ ఇప్పుడు ఇక్కడ మనం చూసేవన్నీ పౌచెస్, ఇవన్నీ జనరల్ పౌచెస్. minisoలో ఎప్పుడూ ఉండే పౌచెస్, కొత్త కలెక్షన్ ఏం కాదు ఇది. ఆ చిన్న పౌచ్ చూపించాను కదా ఇందాక, అది వచ్చేసేసి 400. ఇంకా పెద్దవైతే కొంచెం సేమ్ అదే రేంజ్లో ఉంటాయి, 400 500 రేంజ్లో ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా కీ చైన్స్ అనమాట.
కీ చైన్స్ అండ్ చిన్న చిన్న పౌచెస్. ఇవేంటంటే చిన్న మనీ బ్యాగ్స్. ఇందులో ఒక చైన్స్ కానీ లేకపోతే నోట్స్ కానీ ఏమన్నా పెట్టుకొని మళ్ళీ హ్యాండ్ బ్యాగ్లో సపరేట్గా స్టోర్ చేసుకోవచ్చు. కొంతమంది జస్ట్ లిప్ బామ్ ఒకటి అండ్ ఒక కొన్ని కాయిన్స్ లేకపోతే 1 or 2 money notes add చేసుకొని స్లింగ్ బ్యాగ్లో సైడ్కి వేసుకుంటారనమాట, ఎమ్మటే పిక్ చేసుకోవడానికి. అలాంటి వాళ్ళకి మంచిగా యూజ్ అవుతాయి ఇలాంటి చిన్న చిన్న పౌచెస్. అండ్ కొంచెం క్యూట్గా కూడా ఉంటాయి, మంచిగా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం అన్ని వచ్చేసి మిర్రర్స్ చూస్తున్నాము. కింద ఉన్నవన్నీ మిర్రర్స్ అండ్ కొన్ని వచ్చేసి బుక్స్ అనమాట. ఇవన్నీ యాక్చువల్గా టు do list రాసుకోవడానికి బుక్ లేదు రాజు, నార్మల్ బుక్లో రాసేసుకుంటున్నాను. ఒక బుక్ తీసుకుందాము అని చెప్పి ఒక బుక్ తీసాను అనమాట. చాలా చిన్న బుక్. ఆ బుక్ కాస్ట్ వచ్చేసి 500 ఉంది. రాజేష్ ఏమో టు do list రాసుకోవడానికి నీకు నేను వేరే బుక్ తీసుకుంటానులే అని చెప్పేసి తీసుకున్నాడు. అండ్ అదేంటంటే అంత బాగా కూడా లేదు, లోపల లైన్స్ వచ్చాయి. నాకు ఎక్కువ వైట్ బుక్లో రాయడం ఇష్టం ఉంటుంది. లైన్స్ వస్తే ఏంటంటే మనల్ని రిస్ట్రిక్ట్ చేసినట్టు అనిపిస్తుంది, ఈ లైన్లోనే ఫిట్ చేయాలి అని చెప్పేసి. సో వైట్ పేజెస్వి తీసుకుంటే నాకు కొంచెం కంఫర్టబుల్గా లిస్ట్ రాసుకోవడానికి మంచిగా ఉంటుంది అనిపించింది, అందుకే తీసుకోలేదన్నమాట. అండ్ ఇవన్నీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ minisoలో అప్ టు 200. ఈ పర్టికులర్ కొన్ని సెషన్స్లో మాత్రం 200 ఐటమ్స్కి సంబంధించినవన్నీ ఒక సపరేట్ సెక్షన్లో సెగ్రిగేట్ చేసి పెట్టారు. ఇక్కడ వచ్చేసి ఇది స్టాండ్ మిర్రర్, అంటే మనం ఎక్కడన్నా కూర్చుంటే అక్కడ పెట్టుకోవచ్చు ఆ మిర్రర్ని, లేదు అంటే ఫిక్స్ కూడా చేసుకోవచ్చు. రాజేష్ ఇక్కడ ఓపెన్ చేసి మరీ చూస్తున్నాడు. అండ్ దాంట్లో ఇంకొక 2-3 ఐటమ్స్ ఉన్నాయి. అవి ఏంటో అర్థం అవ్వలేదు కానీ నేను ఇంకా అరిచాను, ఎందుకు అట్లా ఓపెన్ చేసి మరీ చూస్తున్నావు, కింద పడితే పగిలిపోతుంది అని చెప్పేసి. ఎందుకంటే వెళ్ళగానే అక్కడ బోర్డు ఉంది, ఎక్కువ గ్లాస్ ఐటమ్ ఉండడం వల్ల అనుకుంటా, once broken is considered as sold out అని ఉందన్నమాట. అంటే కింద పడితే ఇంక అది అమ్మేసినట్టే అని చెప్పేసి. అందుకనే జాగ్రత్తగా తీయి, ఎందుకు వచ్చిన గోల, కొనకుండానే మనం మనీ పే చేయాల్సి వస్తుంది అని చెప్పేసి చెప్తున్నాను. అందుకనే వెంటనే తీసి పక్కన పెట్టేశాడు ఆ మిర్రర్ని. అండ్ ఇంక ఇవన్నీ వచ్చేసేసి గర్ల్ స్టఫ్ అని చెప్పుకోవచ్చు. స్కూల్కి వెళ్ళే బేబీస్ ఉంటారు కదా, వాళ్ళకి హెయిర్ క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్, ఇంకా చిన్న చిన్న క్లచెస్ ఇలాంటివన్నీ, హ్యాండ్ బ్యాండ్స్ ఇలాంటివన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా క్యూట్ క్యూట్గా ప్రిపేర్ చేసి ఉన్నాయి. సో that వాళ్ళు కొంచెం ఇంట్రెస్టింగ్గా రెడీ అయ్యి స్కూల్కి వెళ్తారు కదా, అందుకని అలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసేసి కోంబ్లోనే డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ ఇంకా చెప్పాలంటే నెయిల్ కట్టర్స్ కూడా చిన్నపిల్లలకి సపరేట్గా క్యూట్గా రెడీ చేసి పెట్టారనమాట. మొత్తం ఈసారి చాలా అంటే చాలా కొత్త ఐటమ్స్ ఉన్నాయి minisoలో. ఇంతకు ముందు లేని ఐటమ్స్ నేను చాలా చూశాను అండ్ చాలా క్యూట్గా కూడా అనిపించాయి. నాకైతే ఈసారి అంటే కలెక్షన్ బాగా నచ్చింది. అండ్ ఇవన్నీ వచ్చేసేసి వైప్స్ అనమాట. జనరల్గా బయట దొరికేవే, బట్ ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉన్నాయి.
అండ్ ఆల్సో ఈసారి ఇక్కడ సన్ ట్యాన్ వైప్స్ అని కూడా ఉన్నాయి. నేను లాస్ట్ టైం జూడియోలో కూడా చూశాను సన్ స్క్రీన్ వైప్స్ అని చెప్పేసి. ఈ మధ్య కొత్తగా వస్తున్నాయి కదా, చాలామంది యూజ్ చేస్తున్నారు. అండ్ కౌంటర్ బాక్స్ దగ్గర కొన్ని టిష్యూస్ అండ్ నెయిల్ పాలిషెస్ అలా ఉన్నాయి. యాక్చువల్గా ఇప్పుడు మనం చూసేది ఎంటర్ అవ్వగానే ఉంది, కానీ నేను ఎగ్జిట్ అయ్యేటప్పుడు చూశాను ఈ పర్టికులర్ సెషన్. ఇవన్నీ వచ్చేసి ఏంటంటే పర్ఫ్యూమ్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో పర్ఫ్యూమ్స్ చాలా బాగున్నాయి. అండ్ చెప్పాను కదా, ఈసారి చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. అండ్ నేను మీకు కలెక్షన్ అంతా ఇన్ డీటెయిల్డ్గా చూపించాను. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే don't forget to like, share and subscribe to my channel Mounikarajesh.